నమస్తే, welcome to JK TV. నేను శ్రీదేవి. నవ్వు నాలుగు విధాలా చేటు అనేది పాత మాట. నవ్వు చాలా విధాల గ్రేటు అనేది కొత్త మాట. మనిషి ఆరోగ్యానికి చిట్కా ఆరోగ్యకరమైన హాస్యమేనని వైద్యులు సైతం తేల్చేశారు. ఎన్ని సమస్యలు ఉన్నా అన్నింటినీ మర్చిపోయి హాయిగా నవ్వుకోవాలని వారు సూచిస్తున్నారు. దీని గురించి డాక్టర్లు చెప్పకపోయినా మనసు బాగా లేనప్పుడు మంచి వినోదాన్ని అందించే సినిమా చూడటం ద్వారా మనసు కుదుటపడడం మనము గమనిస్తాం. అలాంటి ఆరోగ్యకరమైన హాస్యాన్ని అందించి ప్రేక్షకుల చేత హాస్య బ్రహ్మ అనిపించుకున్న దర్శకుడు జంధ్యాల. రచయితగా కొన్ని వందల సినిమాలకు పనిచేసిన జంధ్యాల కేవలం ప్రేక్షకుల్ని నవ్వించడం కోసమే డైరెక్టర్ అయ్యారా అన్నట్లు తన ప్రతి సినిమాలోనూ నవ్వులు కురిపించేవారు. అప్పట్లో ఆయన సినిమాలకు ప్రత్యేకంగా అభిమానులు ఉన్నారంటే అతిశయోక్తి కాదు. అలాంటి హాస్యబ్రహ్మ దగ్గర శిష్యరికం చేసి ఆయన అడుగుజాడల్లోనే నడిచి ప్రేక్షకుల్ని నవ్వుల్లో ముంచెత్తిన దర్శకుడు evv satyanarayana. దాదాపు 20 సంవత్సరాల పాటు హాస్యభరిత చిత్రాలే కాకుండా మహిళా ప్రేక్షకుల్ని సైతం ఆకట్టుకునే సినిమాలు రూపొందించిన వ్యక్తి evv satyanarayana. ఆయన చేసిన హాస్య చిత్రాల గురించి, ఆలోచింపచేసిన మహిళా చిత్రాల గురించి ఒకసారి గుర్తు చేసుకుందాం. గురువు జంధ్యాల ఆశీస్సులతో హాస్యం అనే ఆయుధాన్ని సిద్ధం చేసుకుని దర్శకుడు అవ్వాలన్న లక్ష్యంతో ఎంతో మంది నిర్మాతలను కలిసి కథలు వినిపించారు. కథ బాగుంది అనేవారే తప్ప సినిమా నిర్మించే ధైర్యం మాత్రం ఎవ్వరూ చేయలేకపోయారు. అదే సమయంలో డి రామానాయుడు మేనల్లుడైన నటుడు, నిర్మాత కె అశోక్ కుమార్ ఈవీవీకి దర్శకుడిగా అవకాశం ఇచ్చారు. రాజేంద్ర ప్రసాద్ హీరోగా చెవిలో పువ్వు చిత్రాన్ని రూపొందించారు ఈవీవి. ఈ సినిమాలో ఈవీవి మార్క్ హాస్యం ఉన్నప్పటికీ ప్రేక్షకాదరణ పొందలేకపోయింది. ఈ సినిమా జరుగుతున్న సమయంలోనే కొందరు నిర్మాతలు ఈవీవీతో సినిమాలు చేసేందుకు అడ్వాన్సులు కూడా ఇచ్చారు. చెవిలో పువ్వు నిరాశపరచడంతో ఆ నిర్మాతలు వెనక్కి తగ్గారు. ఆ సమయంలోనే డి రామానాయుడు వెన్నుతట్టి ఈవీవీని ప్రోత్సహించారు. హరీష్ మాలశ్రీ జంటగా ఈవీవి దర్శకత్వంలో ప్రేమ ఖైదీ చిత్రాన్ని నిర్మించారు. ఈ సినిమా ఘన విజయం సాధించింది. evv satyanarayana అనే టాలెంటెడ్ డైరెక్టర్ ఇండస్ట్రీకి వచ్చాడు అని చాటి చెప్పింది. ఈ సినిమా సాధించిన విజయంతో ఈవీవి మార్గం సుగమమైంది. మూడో సినిమాగా ఆయన చేసిన సీతారత్నం గారి అబ్బాయితో కామెడీని అద్భుతంగా తీయగల దర్శకుడిగా పేరు తెచ్చుకున్నారు ఈవీవి. ఆ తర్వాత తన తొలి సినిమా హీరో రాజేంద్ర ప్రసాద్తోనే అప్పుల అప్పారావు, ఆ ఒక్కటి అడక్కు, ఆలీబాబా అరడజన్ దొంగలు వంటి సూపర్ హిట్ సినిమాలను వరుసగా రూపొందించి కామెడీ సినిమాల్లో ఒక కొత్త ట్రెండ్ క్రియేట్ చేశారు ఈవీవి. ఇక ఈవీవి కెరియర్లో జంబలకిడి పంబ చిత్రానికి ప్రత్యేక స్థానం ఉంది. ఈవీవి అనగానే అందరికీ గుర్తొచ్చే సినిమా ఇది. హాస్యభరిత చిత్రాలు చేస్తూనే మహిళా సమస్యల నేపథ్యంలో కొన్ని సినిమాలు చేశారు. ఆ సినిమాల్లోనూ తన మార్కు హాస్యాన్ని జోడర్చి నవ్వించేవారు ఈవీవి.
అలా చేసిన సినిమాల్లో ప్రధానంగా చెప్పుకోదగినవి ఆమె, తాళి, కన్యాదానం, మా విడాకులు, మా ఆవిడ మీదొట్టు, మీ ఆవిడ చాలా మంచిది. కేవలం చిన్న హీరోలు, ఒక మాదిరి హీరోలతోనే కాకుండా స్టార్ హీరోలతో కూడా సినిమాలు తీసి సక్సెస్ అయ్యారు ఈవీవి. 2000 సంవత్సరంలో ఈవీవి సినిమా పేరుతో బ్యానర్ను స్థాపించి తొలి ప్రయత్నంగా చాలా బాగుంది చిత్రాన్ని నిర్మించారు. ఆ సినిమా పెద్ద హిట్ అయింది. తన ఇద్దరు కుమారుల్లో నరేష్ను డైరెక్టర్గాను, ఆర్యన్ రాజేష్ను హీరోగా చూడాలనుకున్నారు ఈవీవి. తన డైరెక్షన్లోనే హాయ్ అనే సినిమా ద్వారా ఆర్యన్ రాజేష్ను హీరోగా పరిచయం చేశారు. హీరోగా అంతగా ఆకట్టుకోలేకపోయినా రాజేష్ ఆ తర్వాత కూడా కొన్ని సినిమాల్లో హీరోగా నటించారు. డైరెక్టర్ అవుతాడనుకున్న నరేష్ అల్లరి చిత్రంతో హీరో అయిపోయారు. ఆ తర్వాత కామెడీ హీరోగా దూసుకుపోయారు. తమ సొంత బ్యానర్లోనే అల్లరి నరేష్ హీరోగా చాలా సినిమాలు చేశారు ఈవీవి. ఈవీవి డైరెక్టర్గా సక్సెస్ అవడానికి మొదటి కారణం టైటిల్. తన సినిమాలకి టైటిల్ నిర్ణయించడంలోనే సగం సక్సెస్ అయిపోతారు ఈవీవి. తన కెరియర్లో డైరెక్ట్ చేసిన సినిమాలన్నింటికీ డిఫరెంట్గా టైటిల్స్ పెట్టి ప్రేక్షకుల్ని ఆకర్షించేవారు. ఆ టైటిల్తోనే వారిలో క్యూరియాసిటీ ఏర్పడి థియేటర్లకు తరలివచ్చేవారు. అంతేకాదు, జంధ్యాల తరహాలోనే సినిమాలోని టైటిల్స్ని కూడా డిఫరెంట్గా ప్లాన్ చేసేవారు. ఇంకా ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం జేకే టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.
Hi guys, subscribe to JK TV.
Subscribe to JK TV.
Please subscribe to JK TV. Subscribe to JK TV.
Hi, అందరికీ నమస్కారం. Please subscribe JK TV.
అందరికీ నమస్కారం. Please like, share and subscribe JK TV.